హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus Australia third ఓడిఐలో భాగంగా ఇండియా
అది వస్తే నీకు ఇస్తాను.
నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకి వెళ్ళిపోకంటే ముందు గైస్, ఈరోజు శ్రేయస్ అయ్యర్ ఇంజురీ బారిన పడ్డాడు కదా ఈరోజు జరిగిన మ్యాచ్లో.
అంటే వాళ్ళ అంటే
ఆ మ్యాచ్ శ్రేయస్ అయ్యర్ గురించి ఒక చిన్నపాటి అప్డేట్ వచ్చింది.
అన్న అన్నంట.
అదేంటంటే శ్రేయస్ అయ్యర్ని ఆల్రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం అయితే జరిగింది.
నాకు రాఘవన్న ఫోన్ వామ్మో, నేను చెప్తున్నా కానీ ఏం చేస్తావో ఏమో, నాకు ఇదే భయం అవుతుంది.
అయితే
చెప్పిన అదే అంటే అన్నాడంట.
పక్కటెముకల మధ్య చిన్నపాటి ఇంజురీ అవ్వడం వల్ల కొంచెం సమయం పట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ కల్లా ఫిట్నెస్ని సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అన్నట్టుగా అయితే చెప్పడం అయితే జరిగింది.
చెప్పిన చెప్పిన మంచిగా చదువుకున్నాడు. అంతే నాకు అర్థమైతే నాకు
మరి చూద్దాం ఎంత త్వరగా రికవర్ అయి ఎంత త్వరగా రికవరీ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, ముందుగా మనం రికార్డ్స్ మాట్లాడుకుందాం. రికార్డ్స్ మాట్లాడిన తర్వాత మనం రివ్యూలకు వెళ్ళిపోదాం. సో ముందుగా రికార్డ్స్ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈరోజు ఫ్యూ రికార్డ్స్ని నెలకొల్పారు. ముందుగా విరాట్ కోహ్లీ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ ఒకటే దెబ్బకి మూడు రికార్డులను నెలకొల్పాడు. ఫస్ట్ రికార్డ్ ఏంటంటే కుమార సంగక్కర యొక్క రికార్డ్ని బ్రేక్ చేశాడు. Kumar Sangakkara fourteen thousand four hundred and yeah fourteen thousand two hundred and thirty four runs వేయగా దాన్ని బ్రేక్ చేశాడు.
మా మా నాన్న తిట్టిండంట.
Fourteen thousand two hundred and thirty five runs వేసి రికార్డుకి బ్రేక్ చేశాడు.
మా నాన్న తిట్టిండంట, నీకేం చెప్పొద్దు నువ్వు అని తిట్టిండు.
అదేవిధంగా
నేను కూడా అన్నా, వానికి తెలియదు కాబట్టి.
సచిన్ తెండూల్కర్తో సంయుక్తంగా హాఫ్ సెంచరీల పరంగా ఏక ఏకపక్షంగా నిలిచాడు సెవెంటీ ఫైవ్ హాఫ్ సెంచరీస్తో. అండ్ సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డు కూడా మరొక రికార్డ్ బ్రేక్ చేశాడు. అదేంటంటే టోటల్గా ఆల్ ఫార్మాట్స్ పరంగా ఎయిటీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్కి పైగా రన్స్ అయితే చేశాడు. అంటే ఆల్ అంటే టూ వైట్ బాల్ ఫార్మాట్స్ గురించి నేను చెప్తున్నాను గైస్. కాకపోతే ఓడిఐస్లో ఇంకా ఎయిటీన్ థౌజండ్ టచ్ చేయడానికి కాస్త కోస్త టైం టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రోహిత్ శర్మ ఈరోజు ఫీల్డ్లో హండ్రెడ్ చేశాడు. అదేంటంటే నేతన్ ఎలిస్ యొక్క వికెట్ క్యాచ్ తీసుకొని హండ్రెడ్ క్యాచ్ పట్టడం రోహిత్ శర్మ రికార్డు సృష్టించ సృష్టించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్
ఆహా!
సారీ బ్యాటింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. దానికి తగ్గట్టుగానే మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది ఆస్ట్రేలియాకి. Sixty one runs opening partnership అయితే రావడం జరిగింది. Sixty one runs opening partnership మంచి ఫ్లయింగ్ స్టార్ట్ వచ్చిన తర్వాత మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో ఫస్ట్ బాల్లో ఫోర్ కొట్టిన ట్రావిస్ హెడ్ నెక్స్ట్ బాల్కి షాట్కి ట్రై చేసి వాషింగ్టన్ సుందర్ చేతుల్లో దొరికిపోవడం వల్ల పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. కాకపోతే ఫార్టీ వన్ రన్స్ వేసి మిచెల్ మార్ష్ కూడా అవుట్ అయ్యాడు.
బాబోయ్, నాకు ఎప్పుడు
మిచెల్ మార్ష్ కూడా అవుట్ అయిన తర్వాత వెన్షా వెన్షా ఫిఫ్టీ సిక్స్ రన్స్ వేసాడు. అలెక్స్ క్యారీ వెన్షా మధ్య కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పోయింది. వీళ్ళిద్దరూ ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. అంతకుముందు థర్టీ రన్స్ వేసి
హ్మ్.
అవుట్ అయి అవుట్ అయిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అలెక్స్ క్యారీ యొక్క వికెట్ని శ్రేయస్ అయ్యర్ క్యాచ్ పట్టి కింద పడిపోవడం జరిగింది.
అవునా? సరే, ఎవరికైనా ఒకసారి నాకు టెన్షన్ తీసుకుంటే.
షోల్డర్కి ఇంజురీ అయింది. క్యాచ్ని అయితే పూర్తి చేసిన తర్వాతనే ఈ ఇంజురీ కన్సర్న్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో అందుకే చెప్తున్నాను, శ్రేయస్ అయ్యర్ ఎంత త్వరగా వీలైతే అంత క్విక్గా కోలుకోవాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుందాం. అండ్ కాకపోతే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత ఫిఫ్టీ సిక్స్ రన్స్ వేసి వెన్షా కూడా అవుట్ అయ్యాడు. ఆయన అవుట్ అయిన కొద్దిసేపటికే వరుస క్రమంలో వికెట్లు పడుతూ వచ్చాయి. వికెట్లు పడుతూ వచ్చిన తర్వాత కునేమన్ అండ్ నేతన్ ఎలిస్ మధ్య ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో కునేమన్ని ట్వంటీ త్రీ రన్స్ వేసి కుల్దీప్ యాదవ్ అవుట్ చేసి పార్ట్నర్షిప్కి బ్రేక్ చేసిన తర్వాత లాస్ట్లో నేతన్ ఎలిస్ యొక్క వికెట్ హర్షిత్ రాణాకి దొరకడం.
ఏంటి?
సో హర్షిత్ రాణా ఈ మ్యాచ్లో మంచి బౌలింగ్ పరంగా పర్ఫార్మెన్స్ అయితే కనబరిచాడు.
ప్లేస్.
ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు హర్షిత్ రాణా. హర్షిత్ రాణాకి ఫోర్ వికెట్స్ రాగా మో మొహమ్మద్ సిరాజ్కి, కుల్దీప్ యాదవ్కి, అక్షర్ పటేల్కి తలా ఒక్కొక్క వికెట్ రాగా
ఫామ్ చూసినావా? లాస్ట్కి ఎలా వచ్చింది?
కింద టెక్స్ట్
వాషింగ్టన్ సుందర్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇండియాకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. సెవెంటీ దాకా వెళ్తున్న టైంలో సిక్స్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది.
నువ్వు దాని గురించి అడుగుతావు
ఇద్దరు మధ్య మంచి అండర్స్టాండింగ్తో మంచి పార్ట్నర్షిప్ కూడా జరిగింది.
ఇంకేదన్నా
అయితే ట్వంటీ ఫోర్ రన్స్ వేసి
నైట్
మిచెల్ స్టార్క్కి వికెట్ అయితే రావడం జరిగింది.
కష్టం
శుభ్మన్ గిల్ యొక్క వికెట్ సిక్స్టీ నైన్ దగ్గర ఫస్ట్ వికెట్ కోల్పోయిన తర్వాత మరో వికెట్ పడకుండా ఆస్ట్రేలియాని ముప్పు తిప్పలు పెట్టి ముచ్చెమటలు పట్టించి మూడు చెరువుల నీళ్లు తాగించారు రో-కో కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక పార్ట్నర్షిప్ రికార్డు కూడా నెలకొల్పబడింది అని చెప్పుకోవచ్చు. So Virat Kohli off the mark అయిన తర్వాత క్రౌడ్ నుంచి వచ్చిన రియాక్షన్ అద్భుతం, అమోఘం అని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ జరిగింది. రన్నింగ్ బిట్వీన్ the wickets కొన్ని సందర్భాల్లో రోహిత్ శర్మ అటు వినడం, కోహ్లీ ఆ తర్వాత తగ్గడం అన్నీ జరిగిపోయినాయి చకచక.
మళ్ళీ ఏమైనా చేస్తే
సో ఈ క్రమంలో రోహిత్ శర్మ యొక్క హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేసుకున్నాడు రోహిత్ శర్మ.
వాళ్ళకి పేరు పోయింది పేరు తెలియదు.
హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ కొద్దిసేపటికే విరాట్ కోహ్లీ కూడా తన సెవెంటీ ఫిఫ్త్ హాఫ్ సెంచరీని కూడా నమోదు చేసుకున్నాడు.
ఎక్కడి నుంచి తెచ్చిస్తావు నువ్వు?
తర్వాత
వాళ్ళకు మనం ఎట్లుంటాం
మంచి కంపెనీ ఇవ్వడం అయితే జరిగింది. సెంచరీకి సమీపంలో వెళ్తున్నాడు అప్పటికి రోహిత్ శర్మ.
మనమే ఉన్నాం మనం తీసే సేవింగ్స్
విరాట్ కోహ్లీ మంచి సపోర్ట్ ఇవ్వడం, అక్కడ నుంచి
ఒక
హండ్రెడ్ అండ్ ఫైవ్ బాల్స్లోనే హండ్రెడ్ని కంప్లీట్ చేసుకున్నాడు రోహిత్ శర్మ.
కలుస్తుంది అంటే
ఆ తర్వాత జోరు పెంచి గేర్లు మార్చడం జరిగింది. సో సత్ఫలితంగా థర్టీ ఎయిట్ పాయింట్ త్రీ ఓవర్స్లోనే ఈ విజయాన్ని ముగించారు రో-కో.
వాడు వాని వాడు ఆటో తీసుకొస్తాడు, దాన్ని సేల్ చేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు.
సో ఇక player of the match award అయితే player of the match, player of the series రెండు కూడా రోహిత్ శర్మకే రావడం విశేషం.
వచ్చిన దాంట్లో
ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఎయిట్ రన్స్కి అవుట్ అయి ఉండొచ్చు, కానీ సెకండ్ మ్యాచ్లో సెవెంటీ ఫోర్ రన్స్ వేయడం, మళ్ళీ ఈ మ్యాచ్లో hundred and twenty one runs వేసి అన్బిటన్గా ఉండడం జరిగింది.
వన్ పర్సెంట్ వానికి తెలంగాణ థర్టీ
సో సిరీస్లో హై లీడింగ్ గెటర్ రన్గా నిలవడం, అందుకని తనకి player of the series award కూడా సొంతమైందని చెప్పుకోవచ్చు.
ఒకటి ఉంటుంది తెలంగాణ మూలకి, తెలంగాణ లాస్ట్కి దగ్గర
ఓకే ఫ్రెండ్స్, ఇక టీ ట్వంటీ సిరీస్కి ఆసక్తికరంగా ఉండాల్సిన అవసరం మనకు ఏర్పడొచ్చింది. సో thank you friends, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
అంత దూరం.